నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల క్రితం ప్రపంచ కార్మిక వర్గం పోరాడి ఎనిమిది గంటల పనిని సాధించుకుందని, నేడు కేంద్రంలోని మోడీ ప్రభుత్వం దాన్ని రద్దు చేసి పన్నెండు గంటలు చేసి కార్మిక వర్గాన్ని బానిసత్వంలోకి నెడుతుందని సిఐటియు జిల్లా కార్యదర్శి కల్లూరి మల్లేశం విమర్శించారు. అంతర్జాతీయ కార్మిక దినోత్సవం పురస్కరించుకుని బుధవారం రోజున పెద్ద కందుకూరు ప్రీమియర్ కంపెనీ వద్ద యాదగిరిగుట్ట పట్టణంలోని కొబ్బరికాయ హమాలీ యూనియన్ ఆధ్వర్యంలో నూట ముప్పై ఎనిమిదవ మేడే ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సిఐటియు జిల్లా కార్యదర్శి కల్లూరి మల్లేశం మాట్లాడుతూ, మేడే అమరవీరులు సాధించిన ఎనిమిది గంటల పని విధానానికి తూట్లు పొడుస్తూ స్వతంత్రానికి పూర్వం పూర్వం నుండి కార్మిక వర్గం పోరాటం సాధించుకున్న ఇరవై తొమ్మిది చట్టాలను రద్దు చేసి పన్నెండు గంటలు పనిచేయాలని కార్పొరేట్ యాజమాన్యాలకు అనుకూలంగా నాలుగు లేబర్ కోడ్లను తీసుకువచ్చిందని మోడీ ప్రభుత్వాన్ని విమర్శించారు.
గుర్తుగా జరుపుకుంటున్న పరిస్థితి ఉన్నది. మరి ఈ సందర్భంగా ఏదైతే ఎనిమిది గంటల పని సాధించుకోవాలని చెప్పి ఆ రోజు పోరాడిర్రో మనం జెండా ఎగరేసుకుంటూ, మరి ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ఎనిమిది గంటల పని అట్లే ఉందా, ఇదేమైనా ప్రమాదంలో ఉన్నదా అని కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఇవాళ మన దేశ కార్మిక వర్గం ముందర ఉన్నది. ముఖ్యంగా మన దేశంలోకి వచ్చినప్పుడు నేడు కేంద్రంలో అధికారంలో ఉన్న ప్రభుత్వం కార్మిక వర్గాన్ని కనీసం గుర్తిస్తున్న పరిస్థితి లేదు. ఏ సంపద సృష్టికర్తలు కార్మికులు అని చెప్పి ప్రభుత్వాలు పరిగణించట్లే. సంపద సృష్టికర్తలు యజమాన్యాలని చెప్పి ఇవాళ ఒక కొత్త భాష్యాన్ని మోడీ ప్రభుత్వం చెప్తా ఉన్నది. మరి ఎక్కడనైనా ఇవాళ ప్రపంచ చరిత్ర మొత్తం తిరిగి చూస్తే ఈ ప్రపంచ గమనానికి మూల కారణం శ్రమ. ఆ శ్రమ చేస్తున్న కార్మికులు, ఈ సంపద సృష్టికర్తలు కార్మికులు అని చెప్పాల్సిన ప్రభుత్వాలు అది కాదు అని చెప్పి యాజమాన్యాలకు అనుకూలంగా మాట్లాడుతున్నాయి. మాట్లాడడమే కాదు, సాక్షాత్తు చట్టాలు తెచ్చిన పరిస్థితి ఉన్నది. మరి మన ప్రీమియర్ కంపెనీలో జరుగుతున్న విషయాలు మన గణేష్ చెప్పినాడు. ఇవాళ ఈ ప్రీమియర్ సంబంధించిన కంపెనీలో కూడా మరి ఆ చట్టాలు కనుక అమలైతే, అంతకుముందు స్వాతంత్రానికి పూర్వం ఇవాళ ఇక్కడ యూనియన్ ఏర్పాటు చేసుకున్న హక్కు మనకున్నది. పంతొమ్మిది వందల ఇరవై ఆరు ట్రేడ్ యూనియన్ యాక్ట్ ప్రకారం మనం ఏర్పాటు చేసుకున్నాం. మరి వాళ్ళ హెచ్ఎంఎస్ కావచ్చు, మనం కావచ్చు, మిగతా సంఘాలు కానీ అన్నీ కూడా ఆ యూనియన్ ఆ యాక్ట్ ప్రకారమే మనం యూనియన్ ఫామ్ చేసుకున్నాం. కానీ ఇప్పుడు మోడీ తెచ్చిన ప్రమాదం ఏంటంటే వాటన్నింటినీ రద్దు చేసిండు. మనం ఇరవై ఆరులో సాధించుకునే కానీ నలభై ఐదులో మినిమం వేజ్ యాక్ట్ కానీ ఈ చట్టాలన్నీ కూడా ఇరవై తొమ్మిది చట్టాలని ఒక నాలుగు లేబర్ కోడ్లుగా ఆ నాలుగు లేబర్ కోడ్లలో ఆయనకు అనుకూలమైన అంశాలను చేర్చి మిగతా వాటిని తీసేసి, మరి అత్యంత ప్రమాదం ఏంటంటే ఇవాళ ఈ ఎనిమిది గంటల పనికి గ్యారంటీ లేకుండా చేయడం. యాజమాన్యాలు అవసరం అనుకుంటే పన్నెండు గంటలు పని చేయొచ్చు చేయించవచ్చు అని చెప్పి అవకాశాన్ని కల్పించినాడు. మరి ప్రపంచ కార్మిక వర్గానికి సవాలుగా ఇవాళ మారిన పరిస్థితి మోడీ విధానాలు ఉన్నాయి. అప్పుడు సాధించుకున్న ఈ మేడే స్ఫూర్తిని విఘాతం కలిగిస్తూ దీన్ని తుంగలో దొక్కుతూ మోడీ దుర్మార్గంగా ఇవాళ కార్మిక వర్గాన్ని అంశ మొత్తం నయవంచన చేస్తూ కార్పొరేట్లకు ఒడిగం చేస్తున్న పరిస్థితి ఉన్నది. మరి వాళ్ళ పన్నెండు గంటలు పన్ను పెంచినాడు. అదే కాదు, ఇప్పటిదాకా యూనియన్ ఎన్నికల్లో ఒక ఓటో రెండు ఓట్లు వచ్చినా గెలిచినట్టుగా ప్రకటిస్తా ఉన్నాం. కానీ తను తీసుకొచ్చిన విధానంలో ఇప్పుడు ఎన్నికల విధానంలో కూడా మార్పు చేసినాడు. ఫిఫ్టీ పర్సెంట్ ఎబో ఎవరు వస్తే ఆ యూనియన్ గెలిచినట్టు.
రాబోయే చట్టాలు కనుక అమలైతే, లేబర్ కోడ్లు అమలైతే యాభై శాతం పైగా ఎవరికి ఓటింగ్ వస్తే ఆ యూనియన్ గెలిచినట్టు. మనం మన కంపెనీలో మనం మన కంపెనీని అబ్జర్వ్ చేస్తే ఫిఫ్టీ పర్సెంట్ మనం తెచ్చుకునే పరిస్థితి ఇవాళ కార్మిక సంఘాలుగా ఉన్నదా? ఎందుకు అనంటే ఏ ఒక్కరు గెలవకుండా యూనియన్ల మధ్యలో గొడవ పెట్టడానికి యూనియన్కు కొంతమంది ప్రతినిధులు తీసుకుంటాడట. ఉదాహరణకి ఏ యూనియన్ ఫిఫ్టీ పర్సెంట్ రానప్పుడు ఆ యూనియన్కు సంబంధించిన ఓటింగ్ను బట్టి ఒక రిప్రజెంటేటివ్ ఇద్దరినా తీసుకొని వీళ్ళందరినీ ఒక్కడ పెడతాడు. అప్పుడు టీఆర్ఎస్ కేవీ, బిఎంఎస్, సిఐటియుహెచ్ అందరు కలిసి ఉండాలి. అప్పుడు అగ్రిమెంట్ చేయాలి. జరుగుతుందా? ఒక యూనియన్ చేతిలో పెడితేనే ఇప్పుడు ఈ పరిస్థితి ఉన్నది. ఈయన మీద ఆయన మీద మళ్ళా తగులాట పెట్టి యాజమాన్యాలు మళ్ళా వాళ్ళ పబ్బం గడుపుకోవడం కోసం, యాజమాన్యకు అనుకూలంగా ఉండడం కోసం ఇవాళ ఇట్లాంటి విధానం తెచ్చిండు. ఇదే కాదు, ఇప్పుడు కార్మికుల్ని ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్ అని చెప్పి తీసుకొచ్చినాడు. మనం ఇన్ని సంవత్సరాలు చేస్తే ఎక్కువగా అడుగుతా ఉన్నాం, గ్రాట్యుటీ కానీ ఇంకా అడుగుతాం. కానీ ఇప్పుడు ఆ విధానం వస్తే అవసరం అనుకుంటే మాకు మూడేళ్ళు అవసరం, లేకపోతే ఐదేళ్ళు అవసరం అని ముందే సంతకం పెట్టించుకొని ఆ తర్వాత నీకు ఎట్లాంటి హక్కులు లేకుండా ఇంటికి పంపిస్తా ఉన్నాడు. ఇప్పుడు స్ట్రైక్ చేయాలంటే మనం పద్నాలుగు రోజుల ముందు నోటీస్ ఇస్తే సరిపోతా ఉన్నది. కానీ ఇప్పుడు వస్తున్న చట్టాల్లో రెండు నెలల ముందు నోటీస్ ఇవ్వాలి. ఒక యూనియన్ ఏర్పాటు చేసుకోవాలనంటే యాజమాన్యాలు ఈ కంపెనీలో ఉన్న వాళ్ళు మా వాళ్ళు అని చెప్పి యాజమాన్యాలు అంగీకరిస్తూ లెటర్ ఇవ్వాలి. నేను అక్కడ వాళ్ళకి బీసీఎల్ యాజమాన్యాలు ఒప్పుకుంటారా? ఎవరైనా యూనియన్ కొత్తగా ఏర్పాటు చేసుకోవాలనంటే మా వర్కరే కాదని చెప్పి వాడు చెప్పే ప్రభావం ఉన్నది. అంటే వాళ్ళ ఒక యూనియన్ పెట్టుకునే హక్కుని గాల్లో దీపం చేసినాడు, ఒక సమ్మె చేసే హక్కుని నిర్వీర్యం చేసినాడు. ఇవాళ కార్మికులని అచేతన వ్యవస్థలో కోమాలో ఉంచేటట్టుగా చేసినాడు. కానీ మేమే హక్కులకు కల్పిస్తున్నామని చెప్పి ఇవాళ ఆ సంఘాలకు సంబంధించిన వాళ్ళు ఇక్కడ చెప్పుకొని మేము కార్మికులను ఉద్ధరిస్తామని చెప్పి సంఘాలు చెప్తా ఉన్నాయి. చట్టాలు తెస్తున్నది వాళ్ళు, కానీ చట్టాలు తెస్తున్న రాజకీయ పార్టీకి సంబంధించిన